తంగళ్ళపల్లి మండలంలో గౌరవ పార్లమెంటు సభ్యులి సహకారంతో ఒక కోటి డెబ్బై ఐదు లక్షల నిధులు మంజూరు చేయడం జరిగింది కేంద్రం నుండి ఎన్ఆర్ఈజిఎస్ కింద. మరి అందులో భాగంగా మొన్న మండ మండపల్లిలో ఒక ఐదు లక్షల సీసీ రోడ్ను ప్రారంభించుకోవడం జరిగింది. అదే రకంగా ఈరోజు సారంపల్లిలో ఐదు లక్షల సీసీ రోడ్ను ప్రారంభించుకోవడం జరుగుతూ ఉంది. మరి ఈరోజు రాజకీయం అంతా ఎన్నికల వరకే, రాజకీయ కోణం మొత్తం ఎన్నికల వరకే. అభివృద్ధి ఏదైతే ఉందో అందరి బాధ్యత. మరి ప్రజలకు అభివృద్ధికరమైన పథకాలు చేసుట్లో రాష్ట్ర ప్రభుత్వమైన కేంద్ర ప్రభుత్వం యొక్క బాధ్యత ఉంటుంది కనుక నిధులు ఏవైనా సరే ప్రజలను అభివృద్ధి పథంలో నడిపించాల్సిన అవసరం ఉంది కనుక రానున్న రోజుల్లో కూడా గౌరవ పార్లమెంటు సభ్యులతో సహకారంతో వివిధ రకాల కేంద్రం నిధులను కూడా ఈ సిరిసిల్ల నియోజకవర్గంలో కానీ రాజన్న సిరిసిల్ల జిల్లాలో కానీ నిధులు తీసుకుని వచ్చి అభివృద్ధికి మేము సహకరిస్తామని మీ ద్వారా తెలియజేస్తున్నాం. భారత్ మాతాకి జై.